ఎప్పుడైతే తనకి అంటే సీతమ్మకి నారచీరలు ఇచ్చారో ఆవిడ భుజం మీద వేసుకుంది ఒక్కసారి. ఎందుకంటే ఎలా కట్టుకోవాలో ఆవిడకి తెలియట్లేదు. ఆ నారచీరలు కేవలం వనవాసులైన వాళ్ళు మాత్రమే కట్టుకునేది. ఒక మహారాజు ఇంట పుట్టి మరో మహారాజు ఇంట మెట్టినటువంటి ఆ తల్లికి, ఎండకన్నెరుగున ఆ ఇల్లాలకి, రాజభోగాలు మాత్రమే తెలిసిన ఆ తల్లికి ఈ కఠినమైన కఠోరమైనటువంటి ఈ అలంకారాలు ఎలా తెలుస్తాయి? అందుకే ఆ తల్లి భుజం మీద వేసుకుని ఒక చేతితో భుజం మీద వేసి ఇంకో చేత్తో చేత్తో పట్టుకుని అంటోంది. ఇలాంటి బరువైనటువంటి నారచీరల్ని ఆ వనవాసులైనటువంటి మునికాంతలు ఎలా ధరిస్తారో అనుకుంటూ ఉండగానే వెంటనే రాముడు దగ్గరకు వచ్చి అది ఎలా ధరించాలో చెప్తున్నాడు. ఒకవైపు భుజం మీద వేసి మరొక వైపు ఇలా వెయ్యాలి అని బోధిస్తూ ఉండగా అది చూసి అక్కడున్న వారెవరు తట్టుకోలేక ఒక్కసారి భోరుమని విలపించారు. కళ్ళ దుఃఖాశ్రువులు జాలువారై. అది ఎంత దయనీయమైన ఘట్టంగా భావించారంటే అందరూ కూడా ఆఖరికి మహా బ్రహ్మజ్ఞుడైనటువంటి వాడు, స్థితప్రజ్ఞ కలిగిన వాడైన వశిష్ఠుడు కూడా తట్టుకోలేక ఒక్కసారి దుఃఖం వచ్చి, రామ ఆపు, సీతమ్మ నారచీరలు కట్టుకోవడానికి వీల్లేదు, సీతమ్మ పట్టువలవలే ధరించాలి అని చెప్తూ ఒక్కసారి కైకేయి వైపు తిరిగి మాట్లాడుతున్నాడు వశిష్ఠ మహర్షి. పరుషవాక్కే పలకడం చేత కాని మహాత్ముడైన వశిష్ఠుల వారి హృదయమే కరిగిపోయింది ఆ సన్నివేశం చూసి. అంత మహాతల్లి సాక్షాన్ మహాలక్ష్మికి ఇటువంటి దుస్థితియా అనేటువంటి ఒక ఆర్తి కలిగి వశిష్ఠులు వారు అంటున్నారు, అతి ప్రవృత్తే దుర్మేధే కైకేయి కులపాంసని. మితిమించి ప్రవర్తిస్తున్నటువంటి దుర్బుద్ధి గల కైకేయి, ఉత్తమ వంశంలో చెడబుట్టినదానా, రాజుని వంచించి అనుకున్నవి సాధిస్తున్నావు, కానీ సీతమ్మ అడవులకు వెళ్ళవలసిన అవసరము లేదు. రాముడు కూర్చోవలసిన సింహాసనంలో సీతమ్మ కూర్చోవాలి, ఆవిడ పాలించాలి. ఎందుకంటే ఈ భూమిని ధర్మబద్ధంగా పాలించవలసిన వాడు రాముడు. ఇప్పుడు రాముడు వనవాసానికి వెళ్ళాలి, కానీ ధర్మబద్ధంగా ఆయన పాలించవలసింది అయినప్పటికీ మాట కట్టుబడి వనవాసానికి వెళ్తున్నాడు. అప్పుడు రాముని హృదయమే అయినటువంటి సీతమ్మ రాజ్యపాలన చేయాలి, ఇది అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి భార్య భర్తకి ఏమవుతుంది అంటే ఆత్మ. అద్భుతమైన మాట చెప్పాడు, భర్తకి ఆత్మ భార్య. అద్భుతమైన విషయం అండి ఇక్కడ. అది భార్యాభర్తల బంధం. ఇక్కడ ఆత్మా శబ్దానికి హృదయం అని అర్థం, అంతేకాని జీవుడు పరమాత్మ కాదు ఇక్కడ. భర్త హృదయమే భార్య. అంతేకాదు, ఈవిడు రాజ్యం పాలించకపోతే ఇంకెవరు పాలిస్తారు? భరతుడు పాలిస్తాడు అనుకుంటున్నావేమో. భరతుడు ఇక్కడ లేడు గనుక నీ ఆటలు సాగే గాని రాముడు లేని రాజ్యాన్ని భరతుడు పాలించడు. ఇంకొన్ని చెప్తున్నాను, రాముడు అరణ్యాలకు వెళ్ళాడంటే ఎవ్వరూ అయోధ్యలో ఉండరు. కనుక రాముడు ఉండే చోటే మాకు రాజ్యం తప్ప రాముడు లేనప్పుడు అయోధ్య రాజ్యం కాదు, అడవవుతుంది. అసలు ఎవరు మిగులుతారో తెలుసా చివరికి అయోధ్యలో?
చెట్లు మాత్రమే మిగులుతాయి. చాలా అద్భుతమైన మాట చెప్తున్నాడు ఇక్కడ. చెట్లు మాత్రమే మిగులుతాయి. కదలగలిగే ప్రతి ప్రాణి రాముడి వెంట కదిలిపోతుంది. చెట్లు మాత్రమే మిగులుతాయి. అవి కూడా రాముడు వెళ్ళిన వైపు తమ కొమ్మలు తిప్పి కదలలేని జన్మ మాకెందుకు వచ్చిందా, రాముడి వెంట వెళ్ళలేకపోయేమా అని దుఃఖపడుతూ ఆ చెట్లు మిగిలిపోతాయి తెలుసుకో. అప్పుడు అయోధ్య అంతా ఒక శ్మశానంలా మిగిలిపోతుంది. అప్పుడు నువ్వు ఒక్కదానివే ఉంటావు, ఇక్కడ ఇంకెవ్వరూ మిగలరు సుమా. అంత మహానుభావుడు కూడా అలా మాట్లాడగానే మొత్తం ఆశ్చర్యకరంగా సభంతా ఆ దుఃఖంలోంచి ఒక స్తబ్దస్థితికి చేరుకున్నది. వెంటనే మహానుభావుడైన దశరథుడు ఒక్కసారి చలించి, ఇప్పుడు సీతమ్మ ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళరాదు, ఆమె సంపూర్ణమైన శోభతోనే వెళ్ళాలి అని అక్కడ ఆజ్ఞాపించాడు అక్కడ ప్రధానమైనటువంటి పరిచారకుల్ని. సీతమ్మకి సర్వాభరణములు అరణ్యవాసంలో లోటు లేకుండా ఉండేటట్టు సర్వకాలముల యందు ధరించడానికి తగిన సర్వాభరణములు కూడా తీసుకురా, వస్త్రములు తీసుకురా. వీళ్ళు నారచీరలు కట్టి వెళ్ళవచ్చు కానీ సీతమ్మ మాత్రము నారచీరలు ధరించి వెళ్ళదు. ఆమె సూర్యవంశీకుల కోడలిగా, రామపత్నిగా సంపూర్ణమైనటువంటి రాజలాంఛనాలతోనే వెళుతుంది. దీన్ని బట్టి సీతమ్మ అడవులకు వెళ్ళేటప్పుడు ఆభరణాలతోనూ పట్టుబలువలతోనూ వెళ్ళింది. పైగా అక్కడ కూడా నిత్యము ధరించడానికి కావలసినవి తీసుకువెళ్ళింది. ఎందుకంటే ఆవిడ మహాలక్ష్మి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం, ఎప్పుడు అలా ప్రకాశించవలసిన తల్లియే. ఇది మనకు తెలిస్తే తర్వాత సీతమ్మ ఆభరణాలు తీసి ఎలా కింద వేసింది అనేటువంటి సందేహం రాదు. ఈ విధంగా చెప్పిన తర్వాత ఇంకా ఆ సీతారామ లక్ష్మణులు బయలుదేరడానికి సన్నద్ధులవుతూ ఉంటే సుమంత్రుణ్ణి పిలిచాడు. వీళ్ళని ఊరు దాటి అడవులోకి వెళ్లే వరకు నువ్వు సాగనంపవయ్యా సుమంత్ర, ఎక్కడి నుంచే నా రాముడు కాలినడకను వెళుతూ ఉంటే నేను తట్టుకోలేను అనగానే సుమంత్రుడు రథం సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ లోపల కౌసల్యకి నమస్కారం చేశారు కోడలితో సహా రామచంద్రమూర్తి. అప్పుడు ఆ కౌసల్య సీతమ్మని దగ్గరికి తీసుకుని, భర్త బాగా సంపాదించినప్పుడు, భోగాల్లో ఉన్నప్పుడు, పదవుల్లో ఉన్నప్పుడు భార్యలు అనుకూలంగానే ఉంటారు. కానీ విధి వక్రించి సంపదలు కోల్పోయి భోగములు పోయినప్పుడు అప్పుడు ప్రేమల్లో మార్పులు వస్తాయి. చాలామంది స్త్రీలు ఆ సమయంలో అనుకూలంగా ఉండడం కష్టము, అనునయంగా ఉండడం కష్టం. ఇది లోకంలో సహజమండి. బాగున్నప్పుడు మాత్రం ప్రేమలు చూపిస్తారు, బాగులేనప్పుడు మాత్రం బాధిస్తారు. ఇప్పుడు రామచంద్రమూర్తి రాజుగా కాకుండా ఒక పేదలా వెళుతున్నాడు. ఇంత రాజ్యమంతా విడిచిపెట్టి వెళుతున్నాడు. ఆఖరికి నారచీరలు కట్టుకుని తిరుగుతున్నాడు. ఆయన్ని మనసు నొప్పించకమ్మా సీతమ్మ అన్నది కౌసల్య. అనగానే నాకు తెలియదా ఏంటి, మీరు చెప్తారా అని అనలేదండి ఆవిడ.
ఎంత చక్కగా మాట్లాడుతుందంటే, కరిష్యే సర్వమేవాహం ఆర్యా యదును శాస్తి మా, మాకు తెలిసిన మా అమ్మ చెప్పింది అనకుండా ఆవిడ చెప్తున్నది, అమ్మా నువ్వు చెప్పినట్లే చేస్తాను, పరమ పూజ్యురాలివైన నువ్వు ఏవి చెప్తున్నావో ఇదే చేస్తాను. కానీ ఇలాంటి మాటలే మా అమ్మ కూడా చెప్పింది నాకు పెళ్ళైన తర్వాత. ఎలా ఉండాలి భర్త దగ్గర, ఉన్నా లేకున్నా భర్తని అనుసరిస్తూ ఎలా ప్రేమగా ఉండాలో చెప్పింది. అంతేకాదు, అసలు రాముని విడిచి దూరంగా ఉండలేని తల్లి నేను. ఎలా అంటే అలం చంద్రాదివ ప్రభా, చంద్రుని వెన్నెల ఎలా విడిచిపెట్టలేదో రాముని నేను అలా విడిచిపెట్టలేను. అత్యద్భుతమైన మాట చెప్పింది ఇక్కడ. అంటే చంద్రుడికి వెన్నెలకి ఎలా అభేదమో రామునికి సీతకి అలాంటి అభేదం. ఇది చూడండి, ఇలాంటి ఉపమానం ప్రపంచం మొత్తం మీద భార్యాభర్తలకి ఇలాంటి పోలిక కేవలం భారతీయమైన రామాయణం మాత్రమే ఇవ్వగలిగించేది. చూడండి ఇక్కడ భార్యాభర్తల బంధం ఎలాంటిది అంటే చంద్రుడికి వెన్నెలకి ఉన్న బంధం, అంటే అది విడదీయలేనిది. నా భర్తను నేను ఎప్పుడూ చులకన చెయ్యను, ఎందుకంటే అక్కడ చులకన చెయ్యకు అన్నది కదా, ఆయన నా దైవము, ప్రత్యక్ష దైవము, ఆయన నేను ఎలా చులకన చేస్తాను, లేదు తల్లి అని చెప్పగానే దగ్గరికి తీసుకుని ఆ తలపై ముద్దు పెట్టుకుంది. కౌసంతుడికి ఆజ్ఞాపించాడు, సుమంతుడు రథం సిద్ధం చేశాడు. అప్పుడు సుమిత్రాదేవి లక్ష్మణస్వామితో చెప్తుంది, ఇంకా ఈ తల్లిని చెప్పాలండి. మరి అడవికి వెళ్ళిపోతున్నప్పుడు కౌసల్య ఎంత దుఃఖించిందే, అదే అడవికి లక్ష్మణస్వామి కూడా వెళ్తున్నాడు, పైగా కోరుకుని మరీ వెళుతున్నాడు. ఇక్కడ వాళ్ళ తల్లి ఎంత దుఃఖించాలి, కానీ ఆ తల్లికి కంట తడి రాలేదు, ఉత్సాహంగా పంపిస్తోంది. అబ్బా అదృష్టవంతుడివయ్యా నువ్వు, ఎందుకంటే నీ కర్తవ్యం ఇది సుమా. కష్టంలోనైనా సుఖంలోనైనా ఆపదలోనైనా సంపదలోనైనా రాముని అనుసరించడమే నీ కర్తవ్యము. కొడుక్కి తగ్గ తల్లి అండి, లేదా తల్లికి తగ్గ కొడుకు అనుకోండి, ఎలాగోలాగా అది గొప్ప పని చేస్తున్నావు నువ్వు, వెళ్ళు, నీకు అన్ని విధములా ఇదే యజ్ఞము, ఇదే దానము, ఇదే తీర్థము, ఇదే క్షేత్రము, వెళ్ళు రామునితో ఉండు, ఆయన అనుసరించి సేవించు, అదే గొప్ప సాధన నీకు. రాముడే దశరథుడు అనుకో, సీతే నేననుకో, అడవే అయోధ్య అనుకో, హాయిగా వెళ్ళు అని. ఇక్కడ అంటే తల్లిదండ్రుల స్వరూపమే వాళ్ళు. అప్పుడు